Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. BJP ఢిల్లీ పెద్దలకి తలనొప్పిగా మారిన తెలంగాణ బీజేపీలో ఆ నలుగురు. విషయం ఏంటి అంటే, బీజేపీ కేంద్రంలో చాలా బలంగా ఉంది. ఓ విధంగా చెప్పాలి అంటే దేశంలోనే కాదు ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ అని చెప్పేసి చెప్తూ ఉంటారు బీజేపీ నేతలు. మరి అటువంటి బీజేపీకి తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్ సంగతి అంటే ప్రక్కన పెట్టేసేయండి, ముఖ్యంగా తెలంగాణలో ఓ విధంగా చెప్పాలి అంటే ఈ ప్రతి ఎన్నికలకి కూడా వాళ్ళు క్రమక్రమంగా ఆ బలం పెరుగుతూ వెళుతున్నారు. మరి అటువంటి క్రమంలో అదే బీజేపీలోని నేతలు పార్టీ ఎజెండా కాకుండా వాళ్ళ సొంత ఎజెండాతో వెళ్ళారనుకోండి, అది పార్టీ ఎదుగుదలకు ఉపయోగపడుతుందా లేకపోతే పార్టీ నాశనం అవుతుందా? ఇప్పుడు ముమ్మాటికి ఇదే పరిస్థితుల్లో తెలంగాణ బీజేపీ ఉన్నది. సో ఈ విషయాన్ని పసిగట్టిన ఢిల్లీ పెద్దలు, అంటే ఢిల్లీలోని బీజేపీ పెద్దలు ఇమ్మీడియట్గా ఆ నలుగురిని మార్చేసేయాలి, వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి అనే ఆలోచనలో ఉన్నట్లుగా మనకి ఢిల్లీ నుంచి అందిన అంతర్గత సమాచారం. ఇంతకీ ఎవరా నలుగురు, ఏం చేశారు, ఎందుకు, ఏంటి అనే విషయాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. అందులో ముఖ్యంగా ఒకరు etela rajender. తను బీఆర్ఎస్ పార్టీ నుంచి బీజేపీలోకి వచ్చారు. సరే, బై ఎలక్షన్లో గెలుపొందారు. ఆ తర్వాత మొన్న జరిగిన సాధారణ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. రెండు మురళీధర్, మూడు kishan reddy, నాలుగు లక్ష్మణ్. ఈ నలుగురు కూడా పార్టీకి పెద్ద భారంగా మారిపోయారు అంట. అఫ్కోర్స్ వాళ్ళు పార్టీకి ఉపయోగపడినా ఉపయోగపడకపోయినా కానీ పార్టీ కుమ్ములాటలకో లేకపోతే నాశనం అవటానికో మాత్రం అంతర్గతంగా విభేదాలు రావడమో ఇట్లాంటివి జరిగి పార్టీ నాశనం అయితే ఏ పార్టీ పెద్దలు కూడా క్షమించరు. సో ఇట్లాంటి పరిస్థితి ఉంది. మీరు కనుక ఇదే బీజేపీని మరి ఒక పది నెలలు ఒక సంవత్సరం క్రితం కనుక తీసుకున్నట్లయితే ఏ విధంగా ఉండేది? గ్రాఫ్ వాళ్ళది అమాంతంగా పెరిగింది. ఒకానొక సమయంలో పద్దెనిమిది నుంచి ఇరవై శాతం వరకు కూడా బీజేపీ గ్రాఫ్ పెరిగింది. అంటే అప్పట్లో ఎంత కమిట్మెంట్తో పనిచేసేవాళ్ళు. అప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి bandi sanjay గారు, ఆయన ఎంత అగ్రెసివ్గా ఫైట్ చేసేవాళ్ళు అధికార పార్టీ పైన, అది ముఖ్యంగా సీఎం కేసీఆర్ గారి పైన ఎక్కడ కూడా నో కాంప్రమైజ్ అనే విధానంలో ఆయన పోరాడేవాళ్ళు. మరి ఆ తీరు ఇప్పుడు ఉందా? అస్సలు లేదు, సప్పబడిపోయారు మొత్తం. మరి ఎందుకు సప్పబడ్డారో ఏంటో ఎవరికి అర్థం కాదు. పైగా ఇక్కడ మనం ఈ నలుగురు గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే స్పెసిఫిక్గా etela rajender గారు. etela rajender గారి గురించి గతంలో కూడా మనం కొన్ని విషయాలు మాట్లాడుకుని అనేక రకాల కథనాలు కూడా వచ్చినాయి. ఏంటి అంటే రాబోయే ఎన్నికల్లో ఇక ఆయన కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపాలి అని చెప్పేసి, అఫ్కోర్స్ ఆయన ఎదురుగా కాంగ్రెస్ పార్టీని డమ్మీ క్యాండిడేట్ని పెట్టేసి ఆయన గెలిపించి ఆ తర్వాత కాంగ్రెస్లోకి లాక్కోవాలని, దీనికి గల కారణం ఆయనకి కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రధానమైన నాయకులు లేదా మంత్రులుగా ఉన్న వాళ్ళతో వ్యాపార లావాదేవీలు కానీ సన్నిహిత సంబంధాలు కానీ ఆ విధంగా ఉండడం వలన etela rajender గారు ఈ విధంగా ఉంటున్నారా అనేదే అక్కడ అధిష్టానం భావిస్తూ ఉన్నది. ఇక దాని తర్వాత మరొకరు మురళీధర్రావు గారు. మురళీధర్రావు గారు గతంలో కొన్ని వ్యాఖ్యలు చేశారు, మీకు గుర్తున్నట్లయితే.
ఏంటి అంటే సీఎం కేసీఆర్ గారిని ఎవరు ఓడించలేరు అని చెప్పేసి అన్నారు. అదేమంటే తర్వాత ఆయన దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో భాగంగా నా వ్యాఖ్యలను వక్రీకరించారు, అది ఇది అన్నారు. సో సీఎం కేసీఆర్ గారిని ఓడించలేరు అని అంటే మరి ఈయనున్నది ఏ పార్టీలో? బీజేపీలో. సో దీని వెనకాల ఉన్న కారణం ఏంటి అంటే ఒకే సామాజిక వర్గం కారణమై ఉంటుందంటారా? వెలమ సామాజిక వర్గానికి చెందిన వారు మురళీధర్రావు గారు, అదేవిధంగా కేసీఆర్ గారు కాబట్టి తన సొంత సామాజిక వర్గమే ఇంపార్టెంట్ అనుకున్నారా పార్టీ కంటే సామాజిక వర్గమే? సో ఆ విధానంలో ఆయన అటు వెళ్తున్నారా? ఇక తర్వాత kishan reddy గారు. kishan reddy గారు ప్రస్తుత బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు. గతంలో కనుక ఆయన తలసాని శ్రీనివాస్ యాదవ్ తన కుమారుడి మీద పోటీ అప్పుడు సమయంలో కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నారు. అది కూడా బీజేపీకి కొంత ఇబ్బందికరంగా మారింది. ఇక దాని తర్వాత లక్ష్మణ్, ఈ లక్ష్మణ్ గారు కూడా ఏదైతే పార్టీ ఎజెండా కాకుండా తన సొంత ఎజెండా, ఏ పనైనా సరే మరి అంత ప్రయారిటీ లేకుండా ప్రజలకి దూరంగా ఉండటం, ఇట్లాంటివన్నీ చేయటం వల్ల అసలు బీజేపీకి ఏమాత్రం కూడా అది బెనిఫిట్ కాదు కదా, ఇంకా నెగిటివ్ అయిపోతుంది అనే దానిపైనే వీళ్ళు కూలంకషంగా ఆలోచించి ఈ విధంగా నిర్ణయం తీసుకోబోతున్నారు అన్నట్లుగా సమాచారం. సో ఒకవేళ అదే జరిగితే మరలా తిరిగి ఈ పార్టీ పగ్గాలను bandi sanjay గారికి అప్పచెప్తారా? ఎందుకంటే మీరు bandi sanjay గారిని అంటే ఆయన రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆయన గ్రాఫ్, అదేవిధంగా kishan reddy గారు వచ్చినప్పుడు గ్రాఫ్, పార్టీ గ్రాఫ్ కనుక తెలంగాణలో పరిశీలిస్తే ఇక్కడ ఉన్నది ఇక్కడికి పడిపోయింది. అదేమిటి అంటే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఇక బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే అనే నినాదం ప్రజలకు బల బలంగా వెళ్ళిపోయింది అని చెప్పేసాను. సరే, ఎంత బలంగా వెళ్ళింది అనేది ప్రజలందరూ అర్థం చేసుకున్నారు కాబట్టి ఈ విధంగా ఉంది. అదే bandi sanjay ఉన్నప్పుడు ఏ ఆ విధంగా ఎందుకని బయటికి రాలేదు? ఆ పోరాటం, ఆ విధానం, ఆ నిరసన కార్యక్రమాలు ఏ విధంగా గట్టిగా పోరాడారు. మరి ఆ విధంగా మరి మరలా కొత్త నాయకుడిని తీసుకొస్తారా లేకపోతే ఆయన్నే పెడతారా ఏంటి అనేది తెలియాలి అంటే మరి కొంత సమయం వేచి చూడవలసి ఉంది. మొత్తం మీద ఆ నలుగురు పైన మాత్రం ముఖ్యంగా ఢిల్లీ పెద్దలు, ఎవరు అంటే ఢిల్లీ పెద్దలు అంటే మనకు తెలియదేం కాదు, అఫ్కోర్స్ amit shah గారు, మోదీ గారు, ప్రధానంగా మోదీ గారు దీనిపైన చాలా సీరియస్గా ఉన్నారన్నట్లుగా సమాచారం. మరి చూద్దాం ఎంత త్వరగా వీళ్ళపైన నిర్ణయం తీసుకుంటారు, ఎప్పుడు ఏంటి అనేది తెలియాలి అంటే మరి కొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా telangana bjp నేతలు ఆ నలుగురు పైన సీరియస్గా ఉన్న బీజేపీ ఢిల్లీ పెద్దలు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.